మత్తయి ఫైవ్ ఫోర్టీన్. మీరు లోకమునకు వెలుగయ్యున్నారు. కొండమీద నుండు పట్టణము మరుగైయుండనేరదు. మనుష్యులు దీపము వెలిగించి కుంచము క్రింద పెట్టరు, కాని అది ఇంట నుండు వారికందరికీ వెలుగిచ్చుటకై దీపస్తంభము మీదనే పెట్టుదురు. మనుష్యులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. ఈ దైవవాక్యములు మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఫిలిప్పీయులకు ఫోర్ థర్టీన్ వచనంలో నన్ను బలపరిచే వానియందే నేను సమస్తమును చేయగలను అని ఉంది. ఈ వచనం మనం ఏ పరిస్థితిలో ఉన్నా దేవుని ద్వారా మనకు కావలసిన బలాన్ని మనం పొందగలమని, కష్టమైన పరిస్థితుల్లో కూడా మనం గెలిచగలమని చెబుతోంది. ఈ దైవవాక్యములు మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మత్తయి సువార్త సిక్స్ ఫైవ్ వాక్యం, మనుష్యులకు కనబడవలెనని సమాజ మందిరములలోనూ వీధుల మూలలలోనూ నిలిచి ప్రార్థన చేయుట వేషధారుల పని అని చెబుతోంది. వారు తమ ఫలమును పొందియున్నారని కూడా ఇది పేర్కొంటోంది. మరియు మీరు ప్రార్థన చేయునప్పుడు వేషధారుల వలె ఉండవద్దు. మనుష్యులకు కనబడవలెనని సమాజ మందిరములలోనూ వీధుల మూలలలోనూ నిలిచి ప్రార్థన చేయుట వారికిష్టము. వారు తమ ఫలము పొందియున్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. ఈ దైవ వాక్యములు మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఫిలిప్పీయులకు ఫోర్ థర్టీన్ వచనంలో పౌలు ఇలా అంటున్నాడు, నన్ను బలపరచువానియందే నేను సమస్తమును చేయగలను. ఈ వచనం క్రీస్తు ద్వారానే అన్నిటినీ చేయగలమని, క్రీస్తు మనకు కావలసిన బలాన్ని ఇస్తాడని చెబుతోంది. ఈ దైవ వాక్యములు మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సిక్స్టీన్ థర్టీ త్రీలో యేసు తన శిష్యులకు ఇలా చెబుతాడు, లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించియున్నానెను. ఇక్కడ యేసు శిష్యులకు ధైర్యం మరియు భరోసా ఇస్తున్నాడు. లోకంలో వారు కష్టాలు ఎదుర్కొనవచ్చు, కాని యేసు వారిని జయించి వారిని సమర్థిస్తాడు అని చెబుతున్నాడు. ఈ దైవవాక్యములు మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సామెతలు త్రీ సిక్స్ ఇలా ఉంది, నీ ప్రవర్తన అంతటియందు ఆయనను ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరాళము చేయును. ఇది నీ ప్రవర్తనలో దేవుడిని నమ్ముమని మరియు ఆయనను నీ త్రోవలకు మార్గదర్శిగా చేయమని చెబుతోంది. నీవు దేవుడిని ఒప్పుకుంటే నీ మార్గాలను ఆయన సరాళం చేస్తాడనేది ఈ వాక్యం యొక్క సందేశం. ఈ దైవవాక్యములు మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.
హెబ్రీయులు థర్టీన్ టు ఫైవ్ వచనం. మీ జీవితాన్ని ధనపక్షం లేకుండా ఉంచుకోండి మరియు మీకు ఉన్నదానితో సంతృప్తి చెందండి. ఎందుకంటే ఆయన ఇలా అన్నాడు, నేను నిన్ను విడిచిపెట్టను, నిన్ను వదులుకోను అని చెబుతుంది. ఈ వచనం దేవుడు మనతో ఎల్లప్పుడూ ఉంటాడని మరియు మనల్ని విడిచిపెట్టడని మనకు హామీ ఇస్తుంది. ఈ దైవవాక్యములు మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రోమన్లు ట్వెల్వ్ టు టూలోని వాక్యం, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక మీ మనస్సు నూతనమగుట వలన రూపాంతరం చెందుడి. అప్పుడు పరీక్షించుట వలన దేవుని చిత్తమేదో అది మంచిదియు అనుకూలమైనదియు పరిపూర్ణమైనదియు నయ్యున్నదో మీరు తెలిసికొందురు. ఈ వాక్యం విశ్వాసులకు ఒక పిలుపు. వారు ఈ లోక మర్యాదను అనుసరించకుండా దేవుని చిత్తాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నించాలి. దేవుని చిత్తం మంచిది, అనుకూలమైనది మరియు పరిపూర్ణమైనది. ఫిలిప్పీయులు త్రీ థర్టీన్ ఇలా చెబుతుంది, సహోదరులారా, నేను నేనే పట్టుబడ్డానని అనుకోవడం లేదు. వెనుక ఉన్నవాటిని మరచిపోయి ముందు ఉన్నవాటిని చేరవేస్తూ నేను క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునిచ్చే బహుమానం కోసం మార్క్ వైపు పరుగెత్తుతున్నాను. అంటే పౌలు తాను ఇంకా తన లక్ష్యం వైపు పరుగెత్తుతున్నానని, వెనుక జరిగిన విషయాల గురించి ఆలోచించకుండా ముందు ఉన్న లక్ష్యం వైపు దృష్టి కేంద్రీకరించాలని చెబుతున్నాడు. అతను దేవుని పిలుపును పొందేందుకు ప్రయత్నిస్తున్నాడు. యోహాను సువార్త సిక్స్టీన్ థర్టీ త్రీలో యేసు తన శిష్యులకు ఇలా చెబుతాడు, లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించియున్నానెను. ఇక్కడ యేసు శిష్యులకు ధైర్యం మరియు భరోసా ఇస్తున్నాడు. లోకంలో వారు కష్టాలు ఎదుర్కొనవచ్చు, కాని యేసు వారిని జయించి వారిని సమర్థిస్తాడు అని చెబుతున్నాడు.